అందరికీ నమస్తే అండి. ఇది వీడియో వచ్చి శనివారం సాయంత్రము మా మరిది గారు మా తోటికోడళ్ళు వాళ్ళు వచ్చారు. వాళ్ళు అంకుల్ గారు చనిపోయిన కాడి నుంచి ఏ రోజు మానలేదులేండి. ఇంకా అలా పొద్దున్న మా మరిది గారు వస్తారు, సాయంత్రం ఏమో వాళ్ళిద్దరూ పిల్లలు అలాగా వస్తూనే ఉన్నారు. వాళ్ళు రావడం వల్ల ఒక గంట కూర్చొని మాట్లాడడం వల్ల పిల్లలకి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అలాగే మా మనవాళ్ళు మనవరాళ్ళు కూడా ఆయనతో ఇంక బాగా అటాచ్ అయ్యి వాళ్ళ తాత ఉన్నట్టు ఉంటుందేమో, ఇంకా బాగా ఆడుకుంటున్నారు. ఇది ఆదివారం పొద్దున్నే నవ్య ఏమో ఇంకా మార్కెట్ పాల ప్యాకెట్లు అవన్నీ నవ్య తెస్తుందండి. ప్రస్తుతానికైతే ఇంక తనే తిరుగుతుంది అంకుల్ గారు తిరిగినట్టు. ఇంక వాడేమో పినిహాస్ గాడు కూర తెస్తున్నాడు.
నడు. అది ఇచ్చేస్తే మోసేస్తావా? సరే, అది వద్దులే, ఇది పట్టుకో. ఏం
ఏంట్రా అది?
చికెన్ చేపలు.
ఆ? చేపలా?
చేపలు కాదు, అది మాంసం, కోడి మాంసం.
ఆ? సామాన్లా?
కాదు.
ఆ.
ఏదటి?
చారు పెట్టి ఫ్రై చేసారా?
సామాన్లు తెస్తావా?
కాదు.
ఉమ్.
తీసుకుని తిండి.
ఉమ్. పినిహాసు ఇరవై రూపాయలు అట్టుకెళ్ళి సరుకులు తెస్తాడంటండి. ఏదో చెప్తున్నాడు వాడు. అయితే ఇంకా వాడిని ఎత్తుకొని జ్వరం వచ్చింది వీడికి అంటుంది నవ్య. అంటే నాకు కూడా జ్వరం వచ్చిందిరా అంటే ఆడు జ్వరం చూడమంటే తొంగి చూస్తున్నాడండి మెడల దగ్గర. అదిగోండి, చేయి పెట్టి చూడమంటే తొంగి చూస్తున్నాడు. ఇంకా పినియాస్తో కాసేపు ఆడుకుంది. చర్చికి అండి బయలుదేరాం కదా అందరముని. ఇంకా వాళ్ళ అమ్మేమో స్నానం అది చేయింతుంది స్వాతి. ఇంకా నవ్య ఏమో వాళ్ళని రెడీ చేస్తుంది. ఝాన్సీకి బాగాలేదండి, కొంచెం టాన్సిల్స్ వచ్చాయి, జ్వరం వచ్చేసింది. తర్వాత టాన్సిల్స్ వచ్చాయి అన్నమాట ఇంకా గొంతులో. దాని మూలాన ఇంకా తను లేకలేదు. దివ్య ఏమో వంట అది చేసేస్తుంది. చర్చికి రెడీ అయ్యామండి. కానీ ఫస్ట్ టైము రెడీ అయినా మేము చర్చికి వెళ్ళలేకపోయాం. చాలా బాధపడ్డాను, చాలా ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే అంకుల్ గారు ఉంటే కంపల్సరీ రెండు మూడు ట్రిప్పులు వేసేస్తారు ఆయన గబగబా, ఒకరి తర్వాత ఒకరు. ముందు స్వాతిని పిల్లల్ని, తర్వాత నన్ను పినిహాస్ని అలా తీసుకెళ్ళిపోయేవారు. నవ్య కంటే ఈ మధ్య కొంచెం తెలిసిన అబ్బాయి బైకు ఎవరో తాకట్లు ఇచ్చారంట.
నవ్య బైక్ మీద వస్తుంది. అది కూడా అంకుల్ గారు ఉన్నప్పటి నుంచి తన బైక్ మీద వస్తుంది అనుకోండి. ఇంక దివ్య ఇక్కడ కూర వండేస్తుంది. ఇంకా అందరం రెడీ అయ్యాము. దివ్య కూడా రెడీ అయిన డ్యూటీకి వెళ్ళిపోవాలా, తనకు సండే మార్నింగ్ ఎవరు. నవ్య, నేను, స్వాతి, పిల్లలు రెడీ అయ్యాము. ఇంక ఝాన్సీకి బాగాలేదు కదా అని చెప్పి ఇంక ఝాన్సీని వదిలేసి ఇంక వీళ్ళని రెడీ చేస్తున్నాం. ఆటోకి పావుదక్కు పా పావుదక్కు పదకొండు కాడి నుంచి ఫోన్ చేశానండి. చేస్తే ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని రాలేదు. ఇక్కడేమో నవ్య దివ్యని దిగబెట్టేసి డ్యూటీ దగ్గర ఇంక నవ్య అలా చర్చికి వెళ్ళిపోతానమ్మా నేను, మీరు వచ్చేయండి అన్నది. సరే ఇంక మేము ఆటోకే కదా వచ్చేస్తున్నాంలే అమ్మా అని తను వెళ్ళమన్నాను. అయితే నవ్య కూడా నన్ను కాయలేక భయపడుతుంది, తీసుకెళ్ళిపోదాం అని అనుకుంటుంది. నేను కూడా భయపడుతున్నానండి బండి ఎక్కడానికి, మళ్ళీ ఎక్కడన్నా పడిపోయినా చేసినా ఇబ్బంది పడాలి కదా అని. అయితే ఇక్కడేమో వాళ్ళు బాగా చెప్తున్నారు, వాళ్ళ పిన్నికి ముద్దులు ఇస్తున్నారు పిల్లలు. ఇంకా తీసుకెళ్ళి డ్యూటీకి తీసుకెళ్ళి అక్కడ దింపేసి చర్చికి వెళ్తుంది అనమాట. అయితే ఇంకా ఆటో ఎంతకి రాలేదండి, ఎంతకి రాలేదు అంతకి రాలేదు. ఎంతసేపు నుంచి ఫోన్ చేసి ఇదిగో అమ్మా ఇక్కడే ఉన్నాను ఇక్కడే ఉన్నాను అన్నాడు.
చెప్పు నువ్వు చెప్పు.
మరి చర్చికి వెళ్ళలేదు,
మా నాన్న చచ్చిపోయిన కాడి నుంచి చర్చికి ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు ఫ్రెండ్స్.
చర్చికి మానేస్తారా మీ నాన్న చచ్చిపోతే?
ఏమో వెళ్ళబుద్ధి అవ్వట్లేదు అంతగా ఏమో.
ఇంకా బాధ కొంచెం తగ్గేదాకా అలాగ ఉంటుందండి. ఇంక వెళ్తే చర్చిలో ఇంక అత్తమానం అక్కడ కూర్చుంటాడు, మా నాన్న ఇక్కడ కూర్చునేవాడు అక్కడ కూర్చునేవాడు అని ఏడుస్తూనే ఉంది. ఇంక ఈవిడేమో ఝాన్సీ ఏమో ఫోటోలు చూపించి ఈ ఫంక్షన్లో నాన్న ఈ బట్టలు వేసుకున్నాడు, వెంటనే మార్చేసి ఇంకో బట్టలు వేసుకున్నాడు ఇలా చెప్పుకుంటున్నారు. ఇంక ఖాళీగా కూర్చుంటే చాలండి, ఇంకా అలాగ వాళ్ళ నాన్న కోసం ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు కూడా చెప్పుకోవాలనే ఉంటుంది, కానీ ఇంకా వాళ్ళు బాధపడతారు కదా అని నేనేం మాట్లాడను.
పన్నెండున్నరే కదా అయింది, ఒంటి గంటకి వెళ్దామని.
ప్రార్థనకి వెళ్ళొచ్చు అన్నారు.
పేదలు లేదు కదా ఏంటి ఆంటీ గారు.
ఏదో అలా చిన్న తయారు చేసాను, పొద్దున్న తెద్దామని మర్చిపోయాను.
అబ్బో దా అన్నయ్య పిల్లలు అన్నయ్య
ఈ అమ్మగారికి చిన్నది నాలుగు మీద ఎట్టి జ్వరం తగ్గుతుంది.
పాలకు సంబంధించిన కింద అంటే
లేదు మాకు ఈ పాటికి మూడు సార్లు తిప్పేసింది, ఇంకా ఏదోలా దెబ్బలాడి దెబ్బలాడి మరి.
అలాగే ఉంటుంది మరి, అలాగే ఉంటుంది అంటున్నాను. మగోడు లేని కొంప అలాగే ఉంటుంది మరి.
ఏం చేస్తాం.
మగోడు ఉన్నదానికి మగోడు లేని దానికి అదే తేడా మరి. అగా కొండపళ్ళు అన్నీ అలాగే ఎందుకు ఇది పనికిరాదు. బోల్డు తోట చేసుకోవాల, పరిగెడితే పరిగెట్టనే కుదరలేదు.
వస్తున్నాను చెప్పడు ఏదిని. పోనీ అమ్మ నాకు ఒక అరగంట పడుతుంది ఇప్పుడు అవ్వదంటే మనం వేరే వాళ్ళకి ఎవరు.
అలాగంటావు నిన్ను నీకే కాదు, నీ ఎవ్వరన్నా అంతే.
ఈసారి అలా జరిగిందిలేండి. పాపం అంకుల్ గారు చనిపోయిన కాడి నుంచి శ్యామ్కి ఫోన్ చేస్తే బాగానే వచ్చేవాడు తొందరగా. ఇంక ఈసారి అలా జరిగింది. ఇంక చర్చి కదా, కొంచెం మనసంతా పీకింది అనమాట. చర్చికి వెళ్ళకపోయాను, ఆయన ఉంటే మిస్ అవ్వకపోదును కదా అని కొంచెం బాధపడ్డాను. చాలా ఏడుపు వచ్చింది. ఎలా అన్నా మనిషి లేని లోటు మనకి కనబడుతుంది కదండి అక్కడక్కడని. అక్కడక్కడే ఏంటండి ప్రతి చోట కనబడుతుంది అనుకోండి, కానీ ఇంక మళ్ళీ అలవాటు పడిపోవాలి కదా మనం, జీర్ణించుకోవాలి అవన్నీ.
ఎక్కడ పైకి?
నీ వల్ల నేను ఇవాళ చర్చికి వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడన్నా నువ్వు చర్చికి అన్నప్పుడు ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాల్లోనే రావాలా, వింటున్నావా? లేదు కదా నాకు కుదరదమ్మా అని చెప్పాలా. శ్యామ్ని అలా గట్టిగా మాట్లాడితే తొందరగా వస్తాడన్న ఉద్దేశంతో అలా మాట్లాడానులేండి, లేదంటే అలా మాట్లాడను. కానీ కాకపోతే తను కూడా బాగానే తీసుకెళ్ళేవాడు, తీసుకొచ్చేవాడు. మరి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలా జరుగుతుంది కదా. వేరే చోటకి ఎక్కడికైనా అయితే అంత మనసు బాధ అనిపించకపోను. చర్చికి టైంకి వెళ్ళకపోతే చివరిగా వెళ్ళినా బాగోదు కదా అని ఇంకా మానేశాను కదా, ఇంకా అందుకే అలాగే అన్నాను. సరే ఇక్కడ అన్నయ్య అండి చనిపోయాడు, నేను వాట్సాప్లో పెట్టాను. సేమ్ అంకుల్ లాగే చనిపోయారండి. ఇంకా ఈ అన్నయ్యకి అయితే షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదండి. మరి ఇంకా ఏంటో తెలియట్లేదు, చాలామంది చనిపోతున్నారు. అంకుల్ గారు చనిపోయాక ఈ అన్నయ్యతో పదకొండు, అంకుల్ గారు చనిపోయిన తర్వాత ఈ అన్నయ్యతో పదకొండు మంది అండి మాకు తెలిసిన వాళ్ళు, సేమ్ అలాగే చనిపోయారు. ఈ అన్నయ్య కూడా మెట్లు అన్నీ, బాత్రూమ్ అది శుభ్రంగా నీట్గా క్లీన్ కూడా చేసేసి, నీళ్ళు పట్టేసి, ఇల్లు సర్దేసి, అంటే వాళ్ళ మనవరాలు మెచ్యూర్ అయిందండి మన ఇంటి పక్కనే కుమార్ గారు అని, అలా అమ్మాయి అన్నమాట, కుమారాల ఆవిడ, చిన్నపిల్ల మెచ్యూర్ అయింది. అయితే ఇంకా అక్కడి నుంచి వద్దామనో మరేటో అన్నీ సర్దేసుకొని బయలుదేరి మెట్లు దిగాడంటండి. అంతే, మెట్లు దిగ్గానే ఇంకా ఆయాసంగా ఉందమ్మా పిల్లకు ఫోన్ చేయి అన్నారంట. అంతే, ఫోన్ చేసి ఆయన ఇంకా వాళ్ళు పరిగెట్టుకుంటూ వచ్చేలోపు ఆయన ప్రాణం ఎక్కడో ఉన్నట్టు ఒక గుటకైతే నీళ్ళు ఎత్తే గుటకేసాడంట. ఇంకా తర్వాత చనిపోయాడంటండి. ఇంక చనిపోయినప్పుడు కూడా నేను వెళ్ళాను. వెళ్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉండి ఎలాగ ఏడ్చారంటే నిజంగా చాలా బాధ అనిపించిందండి ఆ ఏడుపు విని నాకు. అంటే వాళ్ళ ఆ అన్నయ్య వాళ్ళ చెల్లెళ్ళు అంట, బాగానే చచ్చిపోయావురా ఇలా అందరి మాటలు పడలేక అన్నట్టుగా ఏడిచారు. మేనగోళ్ళు ఏమో, అమ్మ నువ్వేమో నా అన్నయ్య చచ్చిపోతే బాగుండు, వీళ్ళతో మాటలు పడలేకపోతున్నాడు, ఎప్పుడు చచ్చిపోతాడో అని అన్నావు కదా అందుకే చచ్చిపోయాడు అమ్మ అనేసి వాళ్ళు ఏడుతున్నారు. నాకు చాలా బాధ వేసిందండి. అప్పటి వరకు నేను కూడా నా ముఖం మీద అనలేదు, ఇంకా వాళ్ళ ముఖం మీద ఏడుతుంటుంటే నాకు ఎంత బాధ వేసిందంటే, ఇక నేను అడగకుండా ఉండలేకపోయానండి. అమ్మ మీరు ఎక్కడో ఉంటారు శ్రీకాకుళంలో, వీళ్ళేమో ఇక్కడ ఉంటారు, మేము వాళ్ళ పక్కనే ఉండి కా చూసాము, ఆయన తాగేసి వచ్చి ఉండేవాడు, భార్య అన్న తర్వాత ఒక మాట అందా, ఏంటమ్మా మీరు అలాగే ఎడుతున్నారు, ఆవిడ ఇంకా బాధ పెట్టడానికి తప్ప, ఇది ఇది కూడా ఆ ఏడుప, ఒకవేళ మీరు చచ్చిపోవాలనుకున్నారు కదా అందుకే చచ్చిపోయాడేమో, అలాగని తిరిగి వాళ్ళు ఏడితే మీరు ఏం చేస్తారమ్మా, అది ఎంత తప్పు మీరు ఏడిసేది, భార్య తాగి వచ్చిన ఒక మాట అందా, ఎందుకు తాగేవని దెబ్బలాడదా, పనికి వెళ్ళమని దెబ్బలాడదా, ఏటమ్మా మీరు మాట్లాడే మాటలు, చిన్నపిల్ల పెళ్లి టైంలో ఇంటింటికి తిరిగింది డబ్బులకి, ఏమన్నా సాయం చేయగలిగారా మీరు అని అడిగాను. అంటే మా దగ్గర ఎక్కడదండి, మా దగ్గర ఏముండదు, మేము అంతంత మాత్రం, మరి ఎందుకమ్మా మీరు అలాగే ఏడుతున్నారు, ఆ ఏడుపు తప్పు కదా, ఆ మనిషిని ఇంకా బాధపెట్టడానికి ఏడుతున్నారు అనేసి నేను ఇంకా ఆగలేక అడిగేశానండి. అడిగేస్తే ఇంకా తర్వాత ఇద్దరు ముగ్గురు అన్నారు, బాగానే అడిగావమ్మా, మేము మనసులో అడగాలని ఉంది కానీ మేము అడగలేకపోయాము, నువ్వు బాగానే అడిగావు, ఆవిడ కష్టం మనకు తెలుసు, ఆవిడ పనిలోకి వెళ్ళేది పనిలోకి వెళ్తుందండి చిన్నప్పటి నుంచి స్వాతి. అంటే మేము వాళ్ళు పక్క పక్కన ఉండేవాళ్ళం, వాళ్ళ పిల్ల పాప కొంచెం పెద్దది, వాళ్ళని చదివించడానికి కోసం ఆయన తెచ్చేది సరిపోక ఆయన ఏమో నాలుగు మూడు వందలు పని అయితే రెండు వందలు తాగేసి ఒక వంద ఇచ్చేవాడు. ఇంకా అలా సాలక ఆవిడ పాపము రాత్రి రెండు గంటలకు వెళ్ళాలండి సమోసాలు చుట్టడానికి, ఆరింటికల్లా అందించేయాలి వాళ్ళకి, ట్రైన్లో సమోసాలు అమ్మే వాళ్ళకి. అలాంటి పనికి వెళ్ళేది. ఆ పని వచ్చే డబ్బులు సరిపోవట్లేదు, ఇలా ఇలాంటి కూడా పనికి వెళ్ళేదండి. అలాంటిది ఆవిడని అలా మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. ఎలా ఉందో చూడండి సొసైటీ, ఎంత అత్తోరోళ్ళు అన్నందుకల్లా అత్తోరోళ్ళే అవుతారు అనిపించింది నిజంగానే. ఆవిడ కష్టాన్ని ఎవరు చూడలేదు, కానీ ఆయన చనిపోయాడని ఆవిడ అంత బాధలో ఉంటే ఆ ఏడుపు అలా ఏడిసారండి వాళ్ళు. ఇంకా నేనే ఇంక తట్టుకోలేక ఆ రెండు మాటలు అడిగాను అప్పుడు. తర్వాత ఇంక ఇదైతే ఆదరణ కూడికండి, ఇంకా ఆదరణ కూడికి వెళ్ళి ఇంకా భోంచేసి వచ్చేసాం. సాయంత్రం మా మరిది గారు వచ్చారు. ఇంకా పిల్లలండి, మా మరిది గారు బాగా అలవాటు పడ్డారు. ఇంకా పినిహాస్ చూడండి వెళ్ళి అలాగా వాళ్ళ తాతని బెదిరిస్తున్నాడు. మా తోటికోడలు అయితే రాలేదు కానీ ఇంకా మా మరిది గారుని మా అభి వచ్చాడు. ఇంకా ఇలాగేనండి, ఇంకా రెండు నెలలు అవుతుంది. ఇంక రేపు పన్నెండో తారీఖు వస్తే అంకుల్ గారు చనిపోయి రెండు పూర్తయి మూడు వస్తుంది. ఆ తర్వాత మనం కూడా మూవ్ ఆన్ అవ్వాలా, ఏదో పని చేసుకోవాలి కదా అని ఆలోచిస్తున్నాను. ఇంకా ప్రేయర్ అయితే పెట్టించాలనుకుంటున్నాను. ఇంకా అలా మెల్లిమెల్లిగా వీడియోలు కూడా పెడతానండి. మీరు అందరూ నన్ను ఆదరించండి, ప్రేయర్ చేయండి మెయిన్ నా కోసం, నా కుటుంబం కోసం, పిల్లల కోసం తప్పనిసరిగా. ఎవరు ప్రేయర్ అయితే మర్చిపోవద్దు. మీ కుటుంబ ఆరాధనలో మమ్మల్ని కూడా మీ కుటుంబంలా భావించి మమ్మల్ని ఆదరిస్తారని ఆశపడుతున్నాను. ఇంకా మాట్లాడేసి వెళ్ళిపోతున్నారండి అంకుల్, చిన్న అంకులు, సారీ ఇంకా అంకుల్ అన్నాను, చిన్న అంకుల్ వెళ్ళిపోతున్నారు.
ఈ మధ్యలో కొన్ని వీడియోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా ఒకటి ఒకటి మీకు అన్నీ పెడతా ఉంటాను, తప్పనిసరిగా చెప్తాను. అంటే ఆ మధ్య ఇంక నేను వాయిస్ ఇవ్వలేక చాలా వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఈ వీడియో ఇంతేనండి, ఉంటానండి. అందరికీ బాయ్ అండి.